Telangana ప్రజలకు నమస్కారం. మన తెలంగాణలో కుదుపు కుదుపుతున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ కేసుల ముఖ్యంగా బీజాలు అనేది G Vidyasagar Reddy, M D Srinidhi cooperative ఆయన ఫస్ట్ బీజాలు వేసిందని చెప్పేసి నాలుగు లక్షల సిమ్లు కొన్నాడు. కొన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఉన్న ఉద్యోగులకు ఆ గ్రూప్స్ వాళ్ళకు ఆ సిమ్లు ఇచ్చి ట్యాప్ చేసిందని చెప్పి నేను ఆల్రెడీ హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. సరే, ఆయన వేరే అందులో ఉన్నటువంటి ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ ఉన్న పనుల తరుణంలో బిజీ ఉన్నాడు ఉండడం వల్ల దాని మీద ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ జరగలేదు. కానీ ఈరోజు నేను జాతీయ మహిళా కమిషన్ల ఏవైతే మహిళల హక్కులు కాలరాస్తూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో పనిచేసేటువంటి మహిళల ఫోన్లు వింటూ వాళ్ళ జీపీఎస్ ట్రాకింగ్ చేస్తూ వాళ్ళు ఎక్కడికి పోయినరో ఏంటిది అనేది కొంత మొత్తం వాళ్ళ పర్సనల్ లైఫ్ను మొత్తం ట్రాకింగ్ చేస్తూ వాళ్ళ పర్సనల్ లైఫ్కు భంగపరుస్తూ వాళ్ళ పర్సనల్ లైఫ్ను ఏది వాళ్ళు అందులో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళ కించపరిచే విధంగా ఆ ఎండి విద్యాసాగర్ రెడ్డి వ్యవహరించాడు. ఆయన కొంతమంది IT నిపుణులను పెట్టుకొని ఆ రోజు నాలుగు లక్షల సిమ్లు కొన్నాడు. ఈ రోజు వరకు ఆ నాలుగు లక్షల సిమ్ గురించి ఇంత పెద్ద చర్చ జరుగుతున్నా కానీ ప్రభుత్వం దాని మీద కనీసం ఆడిటింగ్ చేసే పని లేదు, పని చేస్తలేదు. ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మిస్యూజ్ అయినాయని ఇలా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా దాదాపుగా పాలకుర్తిలో కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందని కూడా ఫిర్యాదు చేసినాం. కానీ ప్రభుత్వం మరి ఎవరి మద్దతుతోని మరి సీతక్క గారు కూడా మరి ఎందుకు మాట్లాడతారో నాకు అర్థమవుతలేదు. కానీ ఈరోజు నేను జాతీయ ఉమెన్ కమిషన్కు ఈ మహిళల యొక్క ఫోన్లు వినడం, ట్యాపింగ్ వినడం, వాళ్ళ అగౌరవ అగౌరవ అగౌరవపరిచే విధంగా విద్యాసాగర్ రెడ్డి అండ్ టీం వ్యవహరించింది కాబట్టి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు ఫిర్యాదును స్వీకరించి మరి యాక్సెప్ట్ కూడా చేయడం జరిగింది. రెండు సున్నా ఒకటి నాలుగు ఒకటి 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 నలభై ఐదు ఎనభై ఏడు సున్నా తొమ్మిది కింద కేసు రిజిస్టర్ చేసిండ్రు విద్యాసాగర్ రెడ్డి అండ్ కో మీద అని నేను తెలియజేసుకుంటున్నా. ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కూడా ముందుగా అసలు ట్యాపింగ్ యొక్క మూలాలు మూలాలు పూరెస్ట్ ఆఫ్ the poor ఉమెన్కు ఖర్చు పెట్టాల్సిన డబ్బుతోని పైలట్ ప్రాజెక్ట్ జరిగిందనే మూలాల పోకుండా మాత్రం మీరు విషయాన్ని మీరు ఛేదించలేరు. దీన్ని పూర్వాపరాలన్నిటి కూడా మీరు నిజంగా ఇన్వెస్టిగేషన్ చేయాలనుకుంటే శ్రీనిధి ద్వారా మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అవుతారు. నేను మరొకసారి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ను మరియు ముఖ్యమంత్రి గారిని నేను కోరేది ఏంటంటే మీరు ఫస్ట్ ఆడిటింగ్ చేయండి. శ్రీనిధి పైన మీరు ఆడిటింగ్ చేయాలని, ఆడిటింగ్ చేస్తే ఈ స్కామ్లు అసలు సిమ్లు కొన్న వ్యవహారం ఏంది, కంప్యూటర్ నేను నాలుగు లక్షలు నాలుగు లక్షలు మీరు ఎక్కువ అనుకుంటున్నారు కానీ నాలుగు లక్షల కానీ ఎక్కువ సిమ్లు కొన్నారు నాకున్న సమాచారం బట్టి. కాబట్టి మీరు దీనిపైన మీరు ఎంక్వైరీ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.